Hi friends, welcome back to Shiva kundana vlogs. ఈరోజు మన వీడియోలో నెత్తళ్ళ ఇగురు ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. నేను చెప్పబోయే ఈ చిన్న చిన్న చిట్కాలను వాడి ఈ కూర చేశారంటే నెత్తళ్ళకు ఉండే ఎండు చేపల స్మెల్ అస్సలు రాకుండా కూర కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి తలల వరకు తీసేసి నెత్తలు తీసుకోవాలి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి వేడెక్కాక మనం తీసుకున్న నెత్తలు ఇందులో వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేసుకోవడం వల్ల నెత్తలకు ఉండే నీచు వాసన రాకుండా ఎండు చేపల స్మెల్ పోయి కూర అంత స్మెల్ రాకుండా బాగుంటుంది. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 10 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే వాసన రాకుండా బాగుంటాయి. ఇవి వేగేలోపు మరోవైపు వీటిని కడుక్కోవడం కోసం నీళ్ళని వేడి చేసుకుందాం. ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకొని ఇవి బాగా తెరలే వరకు కాగనివ్వండి. ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోండి. ఇలా అన్ని గిన్నెలోకి తీసి పెట్టుకున్న తర్వాత మనం పెట్టుకున్న నీళ్ళు కూడా బాగా కాగిపోయినాయి. అవి తీసుకొని ఈ మెత్తల్లో పోసుకోవాలి. బాగా వేడి వేడి నీళ్ళు పోసుకుంటే స్మెల్ లేకుండా ఉంటాయి. ఇలా వేడి నీళ్ళల్లో ఒక్క నిమిషం ఉంచి మళ్ళీ వెంటనే తీసేయండి. మరీ ఎక్కువసేపు ఉంచితే ఇవి మరీ మెత్తగా అయిపోతాయి. ఇవి వేడి నీళ్ళలో వేసిన తర్వాత గరిటతో అటు ఇటు అనేసి ఒక నిమిషం పాటు అలానే వదిలేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ కావాలంటే జీలకర్ర యాడ్ చేసుకోండి. ఆవాలు కొంచెం వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. ఇందులోనే 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోండి.
ఇవి బాగా వేయించుకోవాలి. ఇవి వేగేలోపు మనం ఇందాక మెత్తలను వేడి నీళ్ళలో వేసుకున్నాం కదా, నిమిషం తర్వాత వీటిని ఈ వేడి నీళ్ళు వంచేసి మళ్ళీ చల్లటి నీళ్ళు పోసి 4-5 సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా గరిటెతోటి అటు ఇటు అనుకుంటూ బాగా వీటిని వాష్ చేసుకోండి. అప్పుడే మీకు ఎండు చేపల స్మెల్ రాకుండా ఇవి బాగుంటాయి. ఇలా ఎక్కువసార్లు కడగటం వల్ల వీటిలో ఉండే చెత్త అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. ఇలా బాగా కడుక్కున్న తర్వాత చిల్లుల గంటలోకి వేసుకొని వడేసుకోవాలి. నీళ్ళన్నీ వడిచే వరకు వడవనివ్వండి. వీడియోలో చూపిస్తున్నట్లు వాష్ చేసుకోవాలి. ఇలా వేడి నీళ్ళల్లో వేసి బాగా కడిగి వెంటనే చల్ల నీళ్ళల్లో వేసి 4-5 సార్లు కడగటం వల్ల వీటికి ఉండే స్మెల్ అంతా పోయి వీటిలో చెత్త కూడా పోయి నీట్గా వస్తాయి. వీటిలో నీళ్ళన్నీ ఒడిచే వరకు ఇవి చిల్లుల గంటలోనే ఉండనివ్వండి. మనం ఆయిల్లో వేసుకున్న ఆనియన్ ముక్కలు కూడా బాగా వేగిపోయినాయి. ఇలా ఉల్లిపాయ ముక్కలు కలర్ చేంజ్ అయిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న టమోటా ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. టమోటా ముక్కలు వేసుకొని అన్నీ ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో 1 స్పూన్ పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు వేసుకొని అన్నీ ఒకసారి కలుపుకోవాలి. ఇవన్నీ బాగా మగ్గేంత వరకు మూత పెట్టి వేగనివ్వండి. టమోటా ముక్కలు, ఆనియన్ ముక్కలు ఆయిల్లో బాగా వేగేంత వరకు మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ వేయించుకోవాలి. టమోటా ముక్కలు బాగా మెత్తగా వేగే వరకు వేయించుకోండి. మధ్య మధ్యలో మూత తీస్తూ వేయించుకోవాలి, లేకపోతే అడుగు మాడిపోతుంది.
ఇలా టమోటా ముక్కలన్నీ కూడా బాగా మెత్తగా మగ్గిన తర్వాత నేను ఇందులో వంకాయలను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. మీకు కావాలంటే ఈ వంకాయల ప్లేస్లో దోసకాయ ముక్కలు కానీ మునక్కాయ ముక్కలు కానీ యాడ్ చేసుకోండి. ఇలా ఏదో ఒక కూరగాయని యాడ్ చేసుకోవటం వల్ల మెత్తలు స్మెల్ రాకుండా కూర కూడా టేస్ట్ బాగుంటుంది. ఇలా వంకాయలు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. వంకాయ ముక్కలు కొంచెం మెత్తబడే వరకు కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి కొంచెం సేపు వంకాయ మెత్తగా అయ్యే వరకు మగ్గనివ్వాలి. ఇలా వంకాయ మెత్తగా మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసి అంతా కలుపుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లిలోని పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలి. అల్లం వెల్లుల్లి బాగా వేగిన తర్వాత రుచికి సరిపడినంత కారం వేసుకోండి. కారం బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు రుచి కోసం 2 స్పూన్లు చింతపండు గుజ్జుని యాడ్ చేసుకోండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. మొత్తం బాగా కలిసేలా కలుపుకోవాలి. మనం పోసుకున్న నీళ్ళు కొంచెం తెరలనిచ్చి మనం క్లీన్ చేసి పెట్టుకున్న నెత్తలను ఇందులో వేసుకోవాలి. నెత్తలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిసేలా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మూత తీసి 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు ఉప్పు కానీ కారం కానీ సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోండి. నెత్తలు ముక్కలుగా విరిగిపోకుండా జాగ్రత్తగా గరిటెతోటి కలుపుకోవాలి. ఇవి 4-5 నిమిషాల కంటే ఎక్కువ టైం పట్టవు ఉడకడానికి, ఎక్కువసేపు మరీ ఉడికించుకోకండి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి 1 నిమిషం పాటు ఉడికించుకోండి. 1 నిమిషం తర్వాత మూత తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి అంతా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకోండి. ఎంతో టేస్టీగా ఉండే నెత్తల ఇగురు రెడీ అయింది. ఈ నెత్తలు వెండి చేపల స్మెల్ వస్తాయని చాలామంది తినరు, కానీ ఇవి హెల్త్కి చాలా మంచిది. ఈ ప్రాసెస్లో ఈ నెత్తల ఇగురు చేశారంటే స్మెల్ అస్సలు రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.